ఎలాంటి భేదాలు లేకుండా, ఎలాంటి పోటీ లేకుండా, ఎలాంటి డబ్బు ప్రభావం లేకుండా కలిసి చేస్తున్నాం సేవ. సేవ చేయడమే మా గురి, ఇంకేది కాదు, వ్యాపారం కాదు.
కాబట్టి మేమందరం హ్యాపీగా ఉన్నాము. Church is also
కూర్చోవడం కాదు, నిలబడండి, నిలబడండి. లే, మీరు ఇక్కడ నిలబడండి, కనబడాలి కదా.
మళ్ళీ చెప్పండి సార్ ఒకసారి.
మేమందరం కలిసి ఐకమత్యంతో చేస్తున్నాము. అందరం కలిసి చేయాలనే ఆశ ఉంది కానీ డబ్బు ప్రభావం ఏం లేదు. మేము పోటీ పడట్లేదు. అందరు కలిసి ఐకమత్యంతో ఎవరికి ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యత నెరవేర్చుకుంటూ మంచిగా సేవ చేస్తున్నాం. సేవ చేయడమే మా గురి. డబ్బు ప్రభావం ఏం లేదు, లేకుంటే మనుషుల ప్రభావం కూడా లేకుండా అందరినీ కలుపుకొని చేస్తున్నాం. ఎలాంటి భేదాలు లేకుండా, ఎలాంటి పోటీ లేకుండా, ఎలాంటి డబ్బు ప్రభావం లేకుండా కలిసి చేస్తున్నాం సేవ. సేవ చేయడమే మా గురి, ఇంకేది కాదు, వ్యాపారం కాదు.
కాబట్టి మేమందరం హ్యాపీగా ఉన్నాము. Church is also.
కూర్చోవడం కాదు, నిలబడండి, నిలబడండి. లే, మీరు ఇక్కడ నిలబడండి, కనబడాలి కదా.
మళ్ళీ చెప్పండి సార్ ఒకసారి.
మేమందరం కలిసి ఐకమత్యంతో చేస్తున్నాము. అందరం కలిసి చేయాలనే ఆశ ఉంది కానీ డబ్బు ప్రభావం ఏం లేదు. మేము పోటీ పడట్లేదు. అందరు కలిసి ఐకమత్యంతో ఎవరికి ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యత నెరవేర్చుకుంటూ మంచిగా సేవ చేస్తున్నాం. సేవ చేయడమే మా గురి. డబ్బు ప్రభావం ఏం లేదు, లేకుంటే మనుషుల ప్రభావం కూడా లేకుండా అందరినీ కలుపుకొని చేస్తున్నాం.